అందరికీ హాయ్ అండి. స్వీట్ చూసారా ఎలా పడుకొని చూస్తుందో. కొంచెం గదులు అవి తడిగా ఉన్నాయి, గదులు అవన్నీ మాపు పెట్టాను. శ్రీరామనవమి కదండి, ఇంకా ఆ రోజు గదులు అవన్నీ తెల్లవారుజామున లేచి మాపు పెట్టేసి బయట కూడా కడిగేసి ఇలా ముగ్గులు పెట్టేశాను. ఇంకా బాబావారు పూజ చేసుకుందాం కదా అని చూస్తే పూలు కూడా ఎక్కువ లేవులేండి ఇంట్లో ఫ్రిడ్జ్లో. ఇంక సరే అని చెట్లకి ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తే మొక్కలకి ఇవిగోండి, ఇవి నందివర్ధన పువ్వులు ఇలా పూసినవి. ఇంకా అవన్నీ కోస్తున్నాను. ఇంకా తను తీసుకొచ్చిన ఏ రోజు ఆ రోజు అయిపోతున్నాయి. ఇంకా మన చెట్లకు ఉన్నాయని చూస్తున్నాను, కోస్తున్నానండి ఉన్న మటుకి. ఇంకా అవే కోసి పెట్టేయచ్చు కదా అని. పైన కూడా మొక్కలకి ఏమన్నా పూసేయమని చూడడానికని పైకి వచ్చాను. ఇంకోండి అక్కడక్కడ పువ్వులు మాత్రం ఉన్నాయి, ఇంకా అవే కోస్తున్నాను. ఈ వైలెట్ పువ్వులు మాత్రం రెండే పూసినాయి, ఇంకా అవి కూడా కోసాను. ఇంకా ఆ రోజు మరి పువ్వులు లేకుండా ఉంటే ఎలాగా బాబావారికని. ఇంకా మందారాలు ఇవేమో రెండు పూసినాయి, అన్నీ అన్ని రకాలు రెండు కొంచెం కొంచెం పూసినవి. ఇంకా అవే బాగానే పూసేయాలండి, మరీ లేకుండా కాకుండాను. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం కదా కోద్దాం కదా అని ఇంకా పక్కన పెట్టాను పూల సజ్జదని. ఇంకా కనకాంబరాలు కూడా కోసేస్తానండి. మామూలు పువ్వులు బాబావారు పెట్టేసి కనకాంబరాలు, అదే నవమి కదా మేము బయటికి వెళ్దాం అనుకుంటున్నాం టెంపుల్కి, ఇంకా అప్పటికి కొంచెం మాల కట్టేసి నేను పెట్టుకుందాం కదా అని కోస్తున్నాను పువ్వులు. అందులో ముందు రోజు తను పట్టుకొచ్చి తీసుకొచ్చారులే అండి, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయని కొంచెం తీసుకొచ్చారు. ఇంకా సరే అని కనకాంబరాలు ఎలా ఉన్నాయి కదా అవి ఇవి కలిపి పెట్టుకుందాం కదా అని కోస్తున్నాను. ఎండకి మాత్రం ఆకులు అవి చూసారా ఎలాగైపోతున్నాయండి, వైట్గా గ్రీన్ కలర్లో ఉన్న ఆకులు మొత్తం వైట్ కలర్లో వచ్చేస్తున్నాయి. కొంచెం మళ్ళీ వర్షాలు పడతాయి, పడినప్పుడు మాత్రమే కొంచెం బాగుంటాయి మళ్ళీ మొక్కలు అవన్నీ. మాకు కొంచెం ఎండ తగిలితే చాలండి మొక్కలన్నీ వాడిపోతున్నాయి. రోజు ఈవినింగ్ టైం వాటర్ కూడా వేస్తాను, చూస్తారు కదా రోజు ఈవినింగ్ టైంలో వేస్తాను, అసలు మానను. కానీ అయినా సరే ఈ ఎండకి తట్టుకోలేకపోతున్నాయి మొక్కలన్నీ. ఇంకా ఈ కనకాంబరాలు కొంచెం ఇలా వచ్చినాయి, పర్లేదులేండి కొద్దిగా బాగానే వచ్చినాయి. ఇంకా అవి మాల కట్టేస్తాను, మరం ఉంది కదండి, ఇంకా అది కూడా కట్ చేసేసి మాల కట్టేస్తాను. పర్లేదులేండి 2 రోజులకు ఒకసారి అలా వస్తున్నాయంటే పువ్వులు ఇంకా పర్లేదు. ఇంకొక 2 మొక్కలు ఉంటేనే చక్కగా మోరవుతాయి. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ అండి, ఈవినింగ్ కూడా కాదు మార్నింగ్ కదా. ఇంకా ఈ పసుపు పువ్వులు అన్నీ అన్ని రకాలు పూస్తున్నాయి. ఇందా మీకు చూపించాను కదా, వాకింగ్ చేస్తున్నారండి మార్నింగ్ ఈవినింగ్, అసలు ఖాళీ ఉండదు స్టేడియం దగ్గర. ఇంకెవరో ఒకరు అలా వాకింగ్ చేస్తూనే ఉంటారు. ఇంకా ఈ ఎల్లో కలర్ పువ్వులన్నీ కోసేసాను. ఇంకోటి మొరవం కోస్తాను అన్నాను కదండి కనకాంబరాలు వేయటానికని, ఇదిగోండి ఆ పక్కన ఉన్న తీసుకొచ్చి ఈ పక్కన పెట్టాను. అటు సైడ్ కొంచెం ఎందుకో బాగుంటలేదు, ఆకు అది పాడైపోతుందని మళ్ళీ ఇటు సైడ్ తీసుకొచ్చి పెట్టాను. కొంచెం బాగుంటుందేమో చూద్దాం కదని. అందులో ఎప్పటికప్పుడు కట్ చేసేస్తున్నాను కదండి, అది కూడా ఎదగట్లేదు. ఈసారి కొన్ని రోజులు కట్ చేయడం మానేయాలి, మళ్ళీ చిగురు వచ్చిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను. ఈసారి కొంచెం దలసరిగా అయిపోయినట్టు అయిపోతున్నాయి, అదే కొన్ని రోజులు మానేస్తే మళ్ళీ మామూలుగా చిగురు వేసుకొని వచ్చేస్తుంది కూడాను.
ఇంకా అన్ని పువ్వులు అలా కోసాను కదండి. ఇంకా కిందకి వస్తున్నాను. అదే అండి, కిందకి వద్దాం కానీ చూస్తే తీరా తులసమ్మకి కొంచెం ఇవి ఉన్నాయండి, తులసి దళాలు అవి ఉన్నాయి. ఇంకా అవి కట్ చేసేసి బాబావారికి పూజ చేద్దాం కదని ఆ దళాలు కూడా కోసేస్తున్నాను. తను కట్ చేయమంటే కట్ చేయరేయండి, మర్చిపోతాను, నేను మర్చిపోతాను. ఇంకా తనకు అసలు ఖాళీ ఉండదు. ఇంకా నేనే కట్ చేసుకుంటాను. తులసమ్మకి దండం పెట్టేసుకొని ఇంకా తులసి దళాలు కట్ చేసేస్తాను అనమాట. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. ఇంకా తులసి దళాలు అవన్నీ కట్ చేస్తాను కదండి. కనకాంబరం మొక్క ఇక్కడ ఒకటి పెట్టాను. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చాను. పారిజాతం మొక్క ఉంది కదండి, అవి రెండే రెండు పారిజాతం పువ్వులు పూసినవి కింద పడ్డాయి. అందులో చెట్టు కొన్నవి కొయ్యకూడదు కదండి, అదే మొక్క కొన్నవి కొయ్యకూడదు కదా, పారిజాతం కింద పడినవే తీసుకోవాలి. అందుకే అక్కడ ఎప్పుడు నీట్గా శుభ్రంగా ఉంచేస్తాను అనమాట. నేను ఎప్పటికప్పుడు కడిగేస్తాను. అంటే ఆ పువ్వులు కింద పడితే మనం తీసుకొని మళ్ళీ బాబావారు పూజ చేసుకుంటాం కదా, అందుకే నేను ఇంకా రెండు పువ్వులే ఉంటే కోసుకొచ్చాను. కానీ పైకి వస్తే పువ్వులు ఏవోటి ఉంటాయిలేండి బాబావారికి. ఇంక మెట్లు దిగుతుంటే మళ్ళీ వైట్ పువ్వులు కనిపించినాయి. ఇదిగోండి ఈ చెట్టుకి కూడా ఉన్నాయి, ఈ మొక్కకి. ఇంకా ఇవి కూడా కోసేస్తున్నాను. కోసేద్దాం కదా అని చూస్తుంటే ఇంకా అవి కూడా కోసేసి పూలసాజు నిండిపోయింది చూసారా. పువ్వులు లేవు ఎలాగా అనుకున్నాను బాబావారికి, కానీ బాగానే వచ్చినాయి. ఇంకా అవి పువ్వులు పెట్టి బాబావారికి పూజ చేసుకుంటాను. ఇంకా మా స్వీట్ ఇంకా చైర్లోనే కూర్చొని ఉన్నట్టుంది. నేను కిందకు వచ్చేసరికి అట్లా నేను రమ్మంటే పైకి అస్సలు రాదండి అది. ఇదిగోండి చూసారా, కింద కూర్చొని ఉంది, చూస్తుంది. ఇంకా నేను కూడా పూజ అది చేసేసుకున్నాను, పూజ అయిపోయింది. ఇంకా బాబావారికి పువ్వులన్నీ పైనుంచి కట్టా తీసుకొచ్చాను కదండి, ఇంకా అవి పెట్టేసి పూజ చేసుకున్నాను. బాబావారికి పానకం చేశాను. శ్రీరామనవమి కదా, పానకం చేసి ఇంకా బాబావారికి సీతారాముల వారికి పెట్టేసి పూజ చేసుకుని మా స్వీట్కి బొట్టు పెట్టేస్తున్నాను. అది చూసారా పడుకుంది, కరెక్ట్గా నేను పూజ చేసుకున్న టైంకి అది పడుకుంటుంది. ఇంకా పువ్వులన్నీ పెట్టేసాను కదండి, కనకాంబరాలు మాత్రం ఉంచాను. ఇంకా అవి మాల కట్టుకుందాం కదా అని ఇంకా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. అందులో మా స్వీట్ ఇంకా పడుకున్నాం, దానికి అన్నం పెట్టేసానులేండి. బయటకు వెళ్తున్నాం కదా ఏ టైం అవుతుందని ముందు దానికి అన్నం పెట్టేసాను. ఇంకా అది పడుకుంది. ఇలా నేను రెడీ అవుతున్నాను, నేను బయటకు వెళ్ళాలనుకున్నాం. అందులో శ్రీరామనవమి కదా, టెంపుల్కి వెళ్ళొద్దామని. ఎప్పుడు మధ్యాహ్నం వెళ్ళేవాళ్ళం అక్కడ టెంపుల్కి, కాకపోతే ఎండ ఒకటి ఎక్కువ ఉంటుంది కదండి బాగాను. ఇంకా ఎండ ఎక్కువ వచ్చి అయ్యేసరికి మళ్ళీ రావాలంటే కష్టంగా ఉంటుందని కొంచెం మార్నింగే వెళ్ళొచ్చేద్దామన్నారు. అందుకనే ఇంకా అందుకోసమని నేను తెల్లవారుజామున లేచాను. లేకపోతే కొంచెం ఎలాగ లేట్ అవుతుందిలేండి నేను లేచేసరికి. ఇంకా ఎలా పూజ అది చేసుకోవాలి కదని ఇంకా తొందరగా లేచి ఇంకా అన్ని పనులు పూజ చేసుకుని నేను రెడీ అవుతున్నాను. మా స్వీటీ మాత్రం అలా చూస్తూ ఉంటుందండి, నేను రెడీ అవుతుంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటుంది మా స్వీటీ. అందులో నేను శారీ కట్టుకుంటే ఇంకా డౌట్ ఎక్కువ మా స్వీటీకి. ఇంకా నేను జడాది వేసేసుకున్నాను. హెయిర్ అంతా ఊడిపోయి చూసారా, జడ కూడా సన్నగా అయిపోయిందండి. ఈ మధ్యన మరీ ఊడిపోతుందండి. రోజు తలస్నానాలేమో.
అలాగని నూనె రాసుకుంటున్నాను, కాకపోతే మళ్ళీ వెంటనే తలస్నానం చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఈరోజు బుధవారం కదండి, బుధవారం నుంచి మళ్ళీ లక్షవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు ఇంకా ఆయిల్ పెట్టడానికి ఉండదు. అందువల్ల కొంచెం బాగా హెయిర్ అది ఊడిపోతుందండి. ఇంకా మా చెట్టుకి మా మొక్కలకు పూసిన కనకాంబరాలే అండి నేను పెట్టుకుంటున్నాను మధ్యలోని. ఇంకా తను మల్లెపూలు తీసుకొచ్చారన్నాను కదా, కొంచెం అక్కడ చాలా రేట్లు ఉన్నాయని కొంచెమే తీసుకొచ్చారు, కొంచెమే. ఇంకా అవి ఇవి కలిపేసి పెట్టేసుకుంటున్నాను. అందులో బయటికి వెళ్తే పువ్వులు పెట్టుకుంటే అదొక అందం కదండి ఆడవాళ్ళకి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా తను బయటికి వెళ్ళారండి. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు వెళ్దాం కదా అని ఇంకా నాకు రెడీ అవ్వడం అయిపోయిందిలేండి. తను వస్తే ఇంక బయటికి వెళ్ళడమే. ఇంకా తను వచ్చేసారు, బయలుదేరాం. ఎక్కడికి అనుకుంటున్నారా? అక్కడ చూసారా పిఠాపురం దగ్గర చేబ్రోలు ఉంది కదండి, అక్కడికి బయలుదేరాం. ఇంకా బయలుదేరే దారిలోనే పెట్రోల్ బంక్ దగ్గర ఆగి తను పెట్రోల్ అది వేయించుకున్నారు. కానీ ఎండ చూసారా మార్నింగ్ ఎంత ఎండగా వస్తుందండి, చాలా ఎండ ఉంది. మేము 9కే బయలుదేరాం మార్నింగ్, కానీ ఆ టైంకి ఎండ మాత్రం విపరీతంగా ఉంది. ఇక్కడ చూసారా టెంపుల్లో, చిన్న చిన్న టెంపుల్లో కూడా సీతారాముల వారి కళ్యాణం చేయటానికి చాలా బాగా చేస్తున్నారండి. చక్కగా గుళ్ళు ముందు పందిర్లు వేసి చాలా బాగాను. ఇంకా మేము అవన్నీ చూసుకుంటాను. ఇంకా ఇది పిఠాపురం మా రోడ్డు మాట అండి, పిఠాపురం రోడ్డు దగ్గరికి వచ్చేసాములేండి. ఇంకా ఇక్కడ పిఠాపురం అదండి శివాలయం ఉంటుంది కదండి, ఇంకా టెంపుల్ పిఠాపురం శివాలయం అన్నమాట అండి అది. ఇంకా అక్కడి నుంచి దాటుకొని మళ్ళీ ఇక్కడికి వస్తే ఏదో బాబావారి ఆశ్రమం అంటండి, కానీ చాలా పెద్దది. కానీ చూడడానికి కూడా వెళ్తున్నాను. ఒకసారి ఆగి వెళ్ళాలండి, లోపల చూడాలి ఎలా ఉందో. ఒకసారి వెళ్ళినప్పుడు మాత్రం మీకు చూపిస్తాను. కానీ ఇదంతా మొత్తం స్థలం వాళ్ళదేనంటండి. ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంది స్వామీజీ వారి ఆశ్రమం అన్నమాట అండి ఇక్కడ. ఇదిగోండి చూసారా ఖాళీ స్థలం, చాలా పెద్ద ఖాళీ స్థలం. కానీ పూజలే బాగా చేస్తారేంటండి ఇక్కడ. అందుకే ఈసారి ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి మేము ఆగి చూడాలనుకుంటున్నాం. ఈసారి చూసినప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఇంకండి ఇక్కడ చేబ్రోలు వస్తున్నాం అన్నాం కదండి, ఈ టెంపుల్కి మేము ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణానికి ఇక్కడికి వస్తాము. ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేవాళ్ళం, ఈసారి ఎండ ఎక్కువగా ఉంటుందని ఇంకా మార్నింగ్ బయలుదేరాం. కానీ ఇంకంటే చూసారు చాలా బాగుంటుందండి టెంపుల్ కూడాను. పాత శివాలయం అదే పాత రాముల వారి టెంపుల్ అంటే ఇంతకుముందు చిన్నగా ఉండేది, తర్వాత అలా లోపలంతా బాగా కట్టారు అన్నమాట, డెవలప్ చేశారు బాగా, చాలా బాగా కట్టారు కూడాను. ఇంతకుముందు ఒకలా ఉంది ఫస్ట్లో మేము వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఇంకా బాగా చేశారు. ఎందుకంటే లోపలికి వస్తే ఇలా ఉంటుంది, కానీ చాలా పెద్దదే అండి. చాలా చుట్టూరు చూస్తేనే చాలా పెద్ద టెంపుల్ కూడాను. ఎందుకంటే ఇక్కడ ఈవిడ కూర్చొని ఉన్నారు. సరే ఇక్కడ కూడా కొంచెం వీడియో తీసాను, మీకు కూడా ఆవిడని చూపిద్దాం కదని.
ఇంకా ఇక్కడ పక్కనే పానకం ఇస్తున్నారు. లోపల గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చే వాళ్ళకి ఇంకా పానకం వడపప్పు ఇస్తున్నారు. సైడు ఇంకోండి ఇటు సైడ్ ఇస్తున్నారు. ఇంకా జనం మాత్రం బాగా వచ్చారులేండి టెంపుల్కి. ఈ టెంపుల్ ఖాళీ ఉండదండి అసలు. కానీ ఇక్కడ ఒకటే అండి, అందరూ మార్నింగ్ కళ్యాణం చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ఈవినింగ్ టైంలో చేస్తారు. నైట్ చేస్తారు ఏంటండి కళ్యాణం, కానీ చాలా బాగా చేస్తారండి ఇక్కడ. మరుసటి రోజు అయితే తీర్థం ఉంటుంది ఏంటండి. కానీ చాలాసార్లు చెప్పారు రమ్మని, మేము వెళ్ళడానికి కుదరక వెళ్ళట్లేదు. కానీ ఇంకా కళ్యాణం రోజు అయితే మాత్రం తప్పకుండా వెళ్తాం టెంపుల్కి. మీకు రాముల వారిని చూపిద్దాం కదని ట్రై చేశాను, కనిపించలేదు. అందుకే అద్దంలోంచి చూపిద్దామని ట్రై చేశాను మళ్ళీని. ఇంకా సరే మళ్ళీ ఏమన్నా అంటారని చూపించలేదు. ఆ ఎదురుగుంట మాత్రం ఆంజనేయ స్వామి. ఇక్కడ పక్కనే నైట్ రాముల వారి కళ్యాణం కదండి, బంతి పూలు అవన్నీ మా గుచ్చుతున్నారు, దండలు చేస్తున్నారు. చూసారా పెద్ద టెంపుల్ అండి. అసలు ఇంకా మార్నింగ్ అయితే అసలు ఖాళీ ఉండదేంటండి. మరుసటి రోజు కానీ నైట్ కానీ ఇంకా ఫుల్గా ఉంటారు జనం. అప్పుడు రావాల్సి అన్నారు, కానీ ఇంకా ఆ టైంలో మనకు కుదరదు కదా వెళ్ళడానికి, దూరం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూర్చొని పిల్లలు పెద్దవాళ్ళు పువ్వులు అవి మాల కడుతున్నారు, అదండి గుచ్చుతున్నారు. ఇంకా నైట్ డెకరేషన్ చేస్తారు కదా. ఇలాగ చక్కగా అందరు కలిసి కూర్చొని చేస్తుంటే చాలా బాగుంటుంది కదండి. ఈ బంతిపూలు చూసారు, ఎల్లో కలర్ చాలా బాగున్నాయి, ఎల్లో కలరు ఆరెంజ్ కలరు. ఇక్కడ అందరు పల్లెటూరు వాతావరణం ఏమోనండి, చక్క పల్లెటూరు వాళ్ళు కదా, చాలా బాగా మాట్లాడతారు, చక్కగా అందరు కలిసికట్టుగా చేసుకుంటారు. ఇప్పుడు పల్లెటూరులో అనే కాదులేండి, మన సైడ్ కూడా అందరు కలిసికట్టుగానే చేస్తారు ఏ పండగలు వచ్చినా. కానీ ఇక్కడ ఇంకా కొంచెం బాగా చేస్తారండి అందరూ కలిసి. ఇంకోండి ఆంజనేయ స్వామి, రాముల వారికి ఎదురుగా ఉంటాను, ఇలా ఆంజనేయ స్వామి ఉన్నారు. కానీ చాలా బాగా చేశారు చూసారా. తమలపాకు మధ్యలో చామంతి పూలు పెట్టి దండలా చేసి వేశారు. ఈసారి నేను కూడా అలా ట్రై చేస్తాను బాబా వారికి వేయటానికి. నేను ఎక్కడ ఏది చూసినా సరే ఫస్ట్ బాబా వారికి వేసిన తర్వాతే అప్పుడు ఉన్న వాళ్ళకి వేస్తాను. ఈసారి మన చెట్టుకి ఎలాగా తమలపాకులు ఉంటాయి కదండి, మన మొక్క తమలపాకు మొక్క ఉంది కదండి, ఇంకా అవి కట్ చేసి ఇలా చేస్తాను. ఇక్కడ చూసారా రౌండ్గా మీకు ఒకసారి చూపిద్దామని గుడి చుట్టూరు చూపిస్తున్నాను. చూసారు చక్కగా పిల్లలు గట్ట ఒక సైడ్ నిలబడి మాట్లాడుకోవడం, కొంతమంది ఏమో కూర్చోవడం పక్కనే. ఇది 2 సంవత్సరాల క్రితం ఇలాగ మొత్తం ఇలా స్తంభాలు అవి మంచిగా కట్టారండి. ఇంతకుముందు అయితే ఇలా లేదు, తర్వాత కొంచెం పెద్దగా వెడల్పుగా చేశారన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలు చూసారా, ఇక్కడ ఇలా కూర్చొని మాట్లాడుకుని ఉంటే నిజంగా పల్లెటూరు వాతావరణం అంటే అదొక పండగలు వస్తే నిజంగాను చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్న చోట చాలా అందం అనిపిస్తుంది కూడాను.
ఇంకోండి లోపల చూసారా, మా కుర్రోళ్ళు కట్ట ఎలా తిరుగుతూ మాట్లాడుకుంటూ చక్కగా అలా రౌండ్గా తిరుగుతున్నారు. చాలా పెద్ద టెంపుల్ అండి. ఇంకా వెనక బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది ఖాళీ స్థలం. అక్కడ చూపించడం మర్చిపోయాను. అక్కడ భోజనాలు అవి పెడతారండి. కాకపోతే నైట్ చేస్తున్నారు కదా, ఇంకా మధ్యాహ్నం 3, 2 అదండి 1 కానీ స్టార్ట్ చేస్తారేమో భోజనాలు మధ్యాహ్నం. కానీ మేము ఆ టైంకి వరకు ఉండకుండా ఇంకా బయలుదేరిపోతాం, దర్శనం చేసేసుకొని బయలుదేరిపోవచ్చని. ఇంకా ఇక్కడ చూసారా ఫోటోలు కూడా దిగుతున్నారు, చక్కగా వీడియోలు అవి తీసుకుంటున్నారు. ఇంకా పిల్లలు చూడండి చుట్టూరు తిరుగుతున్నారండి ఒక పక్కన, కానీ చాలా బాగుంది చూడడానికి కూడాను. ఇక్కడేమో పెద్దవాళ్ళు. నాకైతే ఈ టెంపుల్ చాలా నచ్చుతుంది, ఎందుకంటే మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం అదే అండి, ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క చోటకి వెళ్తూ ఉంటాం. ఇదిగోండి చూసారా గోపురం, బయట ఎంట్రన్స్ గోపురం చాలా బాగుంటుందండి. ఇంకా మొత్తం చుట్టూ చుట్టూ రౌండ్ తిరిగి వచ్చేసాం కదండి. ఇంకా ఇక్కడ ఇలా లోపలికి వెళ్ళడం అండి దర్శనానికి. గజస్తంభం ఉంది కదండి, ఆ పక్క నుంచే లోపలికి వెళ్ళాలి. మేము ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఇక్కడికి వస్తామండి, ఎంత టైం అయినా సరే. అలా ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క చోటకి వెళ్తాం. చూడండి గురు పౌర్ణమి వస్తుంది, బలభద్రపురం వెళ్తాం. అలాగా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ఊరు. ఇంకా దర్శనం చేసేసుకొని మళ్ళీ ఇలాగ బయలుదేరిపోయామండి, ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకా అక్కడ చేబ్రోలు కదండి, ఒకసారి ఎంట్రన్స్ అదండి వెళ్ళేటప్పుడు మీకు చూపిద్దాం కదండి, వచ్చేటప్పుడు ఎలా చూపించలేదు, కనీసం వెళ్ళేటప్పుడన్నా చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. కానీ బాగుంటుందండి ఈ ఊరు మాత్రం, చక్కగా చుట్టూరు పంట పొలాలు అవన్నీ ఉంటాయి. ఇంకా ఎండ అది బాగా ఎక్కువ వచ్చేస్తుంది కదండి, అందుకే ఇలా పెట్టేసుకున్నాను తగలకుండా ఉండడం కోసమని. ఇంకా చుట్టూరు ఇక్కడ బాగుంటాయండి కొబ్బరి చెట్లు కానీ పంట పొలాలు కానీ చాలా పచ్చగా ఉంటుంది ఎప్పుడు కూడాను. కానీ ఇప్పుడు పంటలు అవిని కోతకొచ్చినాయి అంటారు కదా వడ్లు. ఇంకోండి చూసారా ఎడ్ల బండిలో ఎలా వేసుకు వెళ్తున్నారని. పాపం వాటికి ఎండైనా సరే అలా వెళ్తూ ఉంటారు. రైతులు కష్టపడేదే పాపం వాళ్ళకి అసలు రెస్ట్ అన్నదే ఉండదు. ఆ వడ్లు అవి చూసారా రోడ్డు మీద ఆరబోసారు. ఇంకా మేము ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్ మాటేయండి ఇక్కడ ఆంజనేయ స్వామిది. ఇంకా అక్కడ పానకం ఇస్తున్నాం రండి అని అంటే అదండి వస్తుంటే ఆఫ్ చేశారు వాళ్ళే. ఇంకా అక్కడ పానకం తాగేసి మళ్ళీ బయలుదేరాం. ఇంకా దగ్గరలో ఉన్నాములేండి ఇంటికి ఇదంతాను. ఇంకా బీచ్కి అదే అండి దగ్గరలో ఉన్నాం, ఇంకా వచ్చేస్తున్నాం కదా అని. మా స్వీట్ ఏం చేస్తున్నాం ఇంటికి వెళ్ళాక చూడాలండి. మేము అదే అనుకుంటున్నాం అక్కడ ఏం చేస్తున్నాను. ఇప్పుడు రైతులు చూసారా పాపం ఎండనగా ఎలా పనులు చేస్తున్నారో వాళ్ళు. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా స్వీట్ ఇలాగా చూస్తుంది. దానికి బయటికి వెళ్ళొస్తే చాలండి, ఏదో ఒకటి తీసుకురావాలి దానికి, కానీ మేము తీసుకురాలేదు, మర్చిపోయాం. ఇంకా అది అడుగుతుంది చూసారా, ఇంకా కింద దిగుతుంది మాట అండి అది.
ఇంకా తను వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత నేను కొంచెం పని ఉంది, అదండి వంట చేద్దాం కదా అని ఇంకా రైస్ అది కడిగి పెడదాం అనుకుని వస్తే నాకు కొంచెం గిన్నెలు అవి కడిగి పెట్టినవి ఉన్నాయి కదండి, అవి అక్కడివక్కడ సర్దేస్తున్నాను. ఇంకా తర్వాత బియ్యం కడిగి స్టవ్ మీద పెడదాం కదా అని బియ్యం అవి కడిగేస్తున్నాను. ముందు కడిగేస్తానండి ఎక్కువ సార్లే, కాకపోతే నేను అంత టైం వేస్ట్గా చూపించడం ఎందుకని చూపించను, కానీ ఆ కడిగేసి పెట్టిన వాటర్ వేసేటప్పుడు మాత్రమే చూపిస్తాను. ఇంకా వంట ఇంకా ఒక పూటే కదండి, ఇంకా రైస్ ఒకటే చేస్తాను. ఇంకా కూర తర్వాత ఆలోచిద్దాం, పెరుగు ఏమన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఎలాగ ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఇంకా అవి వేసుకొని తినేయచ్చులే అని ఇంకా పెద్దగా కూర ఏం చేయలేదులేండి. రైస్ మాత్రం ఒకటే కడిగి పెడుతున్నాను. ఇంకా నైట్ ఎలాగ టిఫినే కదండి. ఇంకా అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మా స్వీటీకి అన్నం ఒకటి పెట్టాలండి, దానికి అన్నం పెట్టేస్తే పాపం పొద్దుట పెట్టేయండి, వెళ్ళేటప్పుడు కొంచెం పెట్టాను, మళ్ళీ మధ్యాహ్నం కొద్దిగా పెట్టేస్తాను. ఇది చూసారా పడుకొని ఉంది, ఇంకా లెగుస్తుంది.